సీసీ రోడ్డు అంటే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మరి ఒక ట్వంటీ ల్యాక్స్ సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ప్రారంభోత్సవానికి ఇక్కడ రావడం జరిగింది. దానికి ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ పేరు పేరున, మరి ముఖ్యంగా కేశపల్లి వీడీసీ సభ్యులకు, కేశపల్లి గ్రామానికి చెందినటువంటి మన కాంగ్రెస్ నాయకులకు, మరి గ్రామ పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. కొంచెం మిట మధ్యాహ్నం అయింది, మీకు ఇబ్బంది అయింది ఎండల, కానీ అయినా కానీ మరి బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి తప్పట్లేదు. సో మీకు ఆ రోజు ఎన్నికల ముందు మనం చెప్పినాం, కొంచెం ఇక్కడ ఈ మెయిన్ రోడ్ ఒకటి అనుకున్నాము, అది కొంచెం టెక్నికల్ రీజన్తోని ఇవాళ అది పాత కాంట్రాక్టర్ ఆరోగ్యం బాగాలేక ఆయన కట్టకపోతే అది కొంచెం శాంక్షన్ చేసాం, అది మనం క్యాన్సిల్ చేసాం. మళ్ళీ దాన్ని రీశాంక్షన్ కొరకు ఇప్పుడు సెక్రటరీ దగ్గర ఉంది, కొంచెం అది లేట్ అవుతూ ఉంది. అయితే ఈ రోడ్డు మాత్రం మనం మీరు ఇప్పుడు ఇది ఇరవై లక్షలతో చేయించుకోండి, ఇంకా తక్కువ ఉంటే కూడా మళ్ళీ కూడా ఇద్దాం, ఈ రోడ్డు కంప్లీట్ చేసుకుందాం మనం. అయితే ముఖ్యంగా ఇక్కడ మీ దగ్గరికి రావడం చెప్పడం ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఇక్కడ అప్లికేషన్స్ ఇచ్చారు. ఇప్పుడు మనకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గతంలో పది సంవత్సరాలు కేశపల్లిలో ఒక ఇల్లు కూడా రాలేదు, అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అప్పుడు మేము చెప్పినాం, ఇంతకుముందు మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మీకు అందరు కూడా ఇల్లు కట్టిస్తామని చెప్పినాం. ఇవాళ అదే ఇస్తారు. ఇవాళ మీకు ఒకటి అదే చెప్తున్నాం మేము మహిళలకు ముఖ్యంగా, మీకు ఎవరెవరికైతే ప్లాట్లు ఉన్నాయో ఇండ్లు లేవో, మీరు అందరు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఇండ్లు కట్టుకోండి. మనకు ఏడు వేల ఇండ్లు వచ్చినాయి, మీకు అందరు కూడా కేశపల్లి ఎంతమంది ఇండ్లు కట్టుకుంటే అంతమందికి శాంక్షన్ చేస్తారు. అది కాకుండా ఉండమ్మా, కొంచెం ఓపిక ఉండు. నేను ఇవాళ ఎవరికైతే ప్లాట్లు లేవు, ఇల్లు లేదు, ప్లాట్లు లేదు, వాళ్ళకు రెండో విడత ఇస్తాం. ఇప్పుడే కాదు, అది ఇంకో ఆరు నెలలు ఆగాల. ఇప్పుడు ఇంకో ఆరు నెలలు ఆగితే మీకు ఇండ్లు లే ప్లాట్లు లేని వాళ్ళందరూ కూడా డెబ్బై ఐదు గజాల భూమి ఇచ్చి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. నేను కోరుకునేది ఒకటే, ఈ కేశపల్లి గ్రామ పెద్దలందరూ కూడా మీ గ్రామంలో మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇంకా మనకు టర్మ్ ఉంది. అంటే ఈ పీరియడ్లో మనకు మళ్ళీ ఎలక్షన్ల వరకు మీ గ్రామంలో ఇండ్లు లేని వాళ్ళు ఉండొద్దు. నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరు పక్క ఇల్లు ఉండాలి. తర్వాత అందరు కూడా ఇప్పుడు రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి, ఒక డిజిటల్ ఫ్యామిలీ డిజిటల్ కార్డు అని ఇస్తూ ఉన్నాం మీకు. అది ఇప్పుడు కంప్యూటరైజ్డ్ అని ఉంటుంది. మనకు ఇప్పుడు ఆధార్ కార్డులో ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది, దాంట్లో ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అది అన్నిటికీ వాడుకోవచ్చు మనం. ఆర్టీసీ బస్సుకి వాడుకోవచ్చు, ఆరోగ్యశ్రీకి వాడుకోవచ్చు, తెల్ల బియ్యంకి వాడుకోవచ్చు, అదే సన్న బియ్యంకి వాడుకోవచ్చు, రేషన్కి అన్నిటికీ వాడుకోవచ్చు. ఇవాళ ఇందిరా ఇండ్లకు కూడా వాడుకోవచ్చు. ఆ కార్డ్స్ కూడా మీకు నెల రెండు నెలల్లోనే అందరికి వస్తాయి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా అది కంటిన్యూస్ ప్రాసెస్, బంద్ అయ్యేది కాదు. మీరేం తొందరపడి మాకు రాదేమో అనుకునేది కాదు. ఒకవేళ ఇలా ఏదో కారణంతో లిస్ట్లో మిస్ అయినా మీరు మళ్ళీ ఎంపీడీఓకి మళ్ళీ అప్లై చేసుకోండి, మీకు రేషన్ కార్డు ఇప్పిస్తాం. అది కంటిన్యూస్ ప్రాసెస్, అది ఇవాళ ఒక రోజు చాలా ఇబ్బంది అయ్యేది కాదు. అయితే అదే కాకుండా మీకు అందరు కూడా ఇప్పుడు మన ఉగాది నుండి సన్నబియ్యం ఇస్తున్నాం. ఇలా పేదోడి కళ, అదే పేదోడి కళ అది సన్నబియ్యం.
ఈ నెలలో వచ్చిన.
ఇప్పుడు అందరూ ధనవంతులే, డబ్బులు ఉన్న వాళ్ళే సన్న బియ్యం తింటారు, మాకు దొడ్డు బియ్యం పెడుతున్నారు అనే ఆలోచన. మరి అప్పుడు కేసీఆర్ మస్తు చెప్పిండు, అలా మన్మడు ఏం బియ్యం తింటాడో పేదోడి బియ్యం మన్మడు అదే తినాలా అని చెప్పిండు. కానీ అది వాళ్ళు చేయలేదు, చెప్పిండు కానీ చేయలేదు. ఇలా మనం చేసి చూపించినాం. ప్రతి మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నాం. యాభై రెండు రూపాయలకు ప్రభుత్వం కొని మీకు ఫ్రీగా ఇస్తూ ఉన్నది. కాబట్టి మీరు ఎంతమంది అని ఉండరు, ఒక కుటుంబంలో పది మంది ఉంటే పది మందికి అరవై కిలోలు ఇస్తున్నాం.
కాబట్టి మీరు కడుపు నిండా మూడు పూటలు పేదవాళ్ళు సన్నబియ్యం తినాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇక రైతుల గురించి కూడా మరి ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నా, ఇప్పుడు వరి కోస్తా ఉన్నారు, మీకు అందరు కూడా ప్రతి గింజ ప్రభుత్వం కొంటది, గిట్టుబాటు ధర ఇస్తుంది, సన్న వాట్లకు బోనస్ కూడా ఇస్తాం, దాంట్లో ఏం టెన్షన్ లేదు. మీరు ఒకవేళ మన కేశపల్లి గ్రామం అంటే ఇక అది వరి పండిస్తారు, మరి బాగా ఎక్కువ వస్తుంది, నాకు తెలుసు అరవై డెబ్బై వేల బస్తాల పైన వస్తాయి. సో మీకు ఒక సెంటర్ కాకుండా రెండు సెంటర్లు ఇంకా అలాట్ చేస్తాం, మీకేం ఇబ్బంది లేదు, మీ వరి వడ్లు కొంటాం మేము.
సార్ ఉపాధి హామీకి పైసలు ఇస్తామంటారు.
ఓకే అమ్మ. అదే అదే విన్నారు, అది నువ్వు ఇవాళ ఉపాధి హామీ కూడా భూమి లేని వాళ్ళకు కూడా నిరుపేదలకు, గతంలో ఏ ప్రభుత్వం కూడా భూమి లేని నిరుపేదల గురించి మన వాళ్ళే అన్నారు ఏంటంటే రైతుకు రుణమాఫీ చేస్తూ ఉన్నారు, కరెంటు ఫ్రీ ఇస్తున్నారు, ఇలా బోనస్ ఇస్తున్నారు. మరి భూమి లేని పేదోళ్ళ సంగతి ఏంటంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎజెండాలో పెట్టినట్టు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. ఇలా ఆరు వేల రూపాయలు చాలా మందికి పడ్డాయి. ఇక్కడ మనకు కేశపల్లి ఎంతమందికి ఇచ్చినామండి?
పల్లెవు సార్ ఈడ.
ఆరు వేల రూపాయలు వస్తాయి, ఒకసారి ఆరు వేల రూపాయలు వస్తాయి, ఇంకోసారి ఆరు వేల రూపాయలు వస్తాయి. మీకు బ్యాంకు డీటెయిల్స్ అని అప్డేట్ చేసుకోండి, వస్తాయి అవి. ఆ స్కీమ్ స్టార్ట్ అయింది. ఇంకా ప్రభుత్వం ఇంకా ముందు ముందు ఏదైనా అర ఎకరం ఉన్న వాళ్ళకు, ఎకరం ఉన్న వాళ్ళకు కూడా జాబ్ కార్డు ఉంటే ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఈ రేషన్ విషయంలో కూడా ఇవాళ ఓన్లీ సన్న బియ్యమే ఇస్తున్నాము. గతంలో మనం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మనము ఇంకా వంట వస్తువులు కూడా ఇచ్చినాం, ఉప్పు, నూనె, తర్వాత ఇట్లా మన కారము, ఇవన్నీ కూడా చింతపండు ఇవన్నీ ఇచ్చినాము. అవి కూడా ఇప్పుడు తొమ్మిది రకాల వస్తువులు కూడా భవిష్యత్తులో ఇవ్వబోతా ఉన్నాం. అందరికీ కార్డ్స్ వచ్చినాక, రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి మీకు ఇప్పుడు నేను మళ్ళా వస్తా, ఇంకా ఈ రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకునేది మనకు కూడా కేశపల్లి గ్రామంలో ఏదైనా ఇంకా ఫర్దర్గా మనము సీసీ డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ స్పెషల్లీ ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో ఇవన్నీ కూడా ఎక్కడ లేకుండా మీరు ఎస్టిమేషన్ వేయించండి, తప్పకుండా మనము అన్నీ కూడా కంప్లీట్ చేద్దాం.
సార్ మాకు పది గత పదేళ్ళలో ఏదైనా ఎలాంటి రోడ్డు విషయంలో మాత్రము ఎలాంటి అభివృద్ధి జరగలేదు. వర్షాకాలం అయితే మా ఊళ్ళో బాగా ఇబ్బంది అవుతుంది.
నువ్వు పదేళ్ళ గురించి మాట్లాడకు, మేము లేము, మరి అప్పుడు మీరు అడగలేదు, ఆయన ఏం పట్టించుకోలేదు పదేళ్ళు.
అంటే ఇప్పుడు మరి ఎవరు రాలేదు.
సరే ఇవాళ మాకు అవకాశం ఇచ్చిర్రు, అదే అదే చెప్తున్నా నేను.
కేశపల్లి గ్రామంకు రోడ్డు విషయంలో బాగా ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ గతంలో పోకండి, మరి అది కేసీఆర్ని అడగాలి, నన్ను కాదు.
సార్ సార్ అది అంటే ఇది మధ్యలోనే అయిపోయింది బిట్టు ఆడదాకా.
అర్థమైందా? అదే అర్థమైంది, అదే దాని గురించే మాట్లాడుతున్నా నేను. ఇప్పుడు దాన్ని కూడా కంప్లీట్ చేపిస్తాము. అప్పుడు ఒక కాంట్రాక్టర్కు ఇచ్చిండ్రు, అది ఆయన ఆరోగ్యం బాగాలేక ఆయన చేయలేడు, ఆయనను ఇప్పుడు క్యాన్సిల్ చేసి మళ్ళా కొత్త ప్రపోజల్ పెట్టి, అది ఏంటంటే అది ప్యాకేజ్ కింద పెట్టిండ్రు, అది ఇది ఒకటే కాదు, దాని ఇంకా వేరే పనులు కూడా ఉన్నాయి ఆయన ప్యాకేజ్లో. సో అవన్నీ కూడా బిల్లు క్లోజ్ చేసి చేయడానికి గవర్నమెంట్లో కొంచెం టైం పడుతుంది. సో అది కూడా మళ్ళీ టర్మ్ ఆయన ఎక్స్పైర్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎక్స్టెన్షన్ ఇవ్వాలి ఆర్డర్, అది అంటే మన అగ్రిమెంట్ అది చేస్తే కానీ అది మళ్ళీ వేరే వాళ్ళకి చేయడానికి కూడా రాదు, ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చేటట్టు కూడా లేదు. సో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, మేము అంత డీటెయిల్గా పోకుండా, కాకపోతే దాన్ని ఎంబడ పడ్డా నేను ఖచ్చితంగా మనకు రోడ్ అవుతుంది. ఇది కూడా ఈ సీసీ రోడ్ వేసుకోండి, ఇప్పుడు ఇరవై లక్షలలో ఎంత అయితే అంత వేసుకోండి, మిగతా ఇంకొక అయిపోయిందా? అయితే ఇంకో ఇరవై లక్షలు కూడా అవసరం ఉంటే ఇద్దాము. దేం ఏం ఇష్యూ లేదు, సంసారం లాగా ఉన్నది. అయినా కానీ మేము చెప్పిన మాట మీద ఉండాలని చెప్పి ఒకటి ఒకటి పదిహేను నెలలు చేసుకుంటూ వస్తున్నాము. పెన్షన్లు కూడా ఇస్తాము, మీకు వారు చెప్పినాము ఇస్తాము. కానీ ఇప్పుడే కాదు, ఇంకా డబ్బులు తక్కువ ఉన్నాయి. ఇవి మనం ఇప్పుడు అభివృద్ధి చేసుకోవాలా, ఇటు సంక్షేమ పథకాలు చేసుకోవాలా, ఇటు రైతులను ఆదుకోవాలా, రకరకాల అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాం. ఇంకా కొంచెం టైం అవుతుంది, వస్తాయి. అయితే ఈ కుల సంఘాల వారికి కూడా మనకి ఇంకా సిడిపి రాలేదు. సిడిపి వచ్చిన తర్వాత మన మన పెద్దలు గ్రామ గ్రామ నాయకులను పిలుస్తాము. వాళ్ళు ఎక్కడ టాప్ ప్రయారిటీ ఉందో ఆడ విడతల వారిగా మనం అన్ని కుల సంఘాలు కూడా కొంచెం కొంచెం పెట్టుకుందాము. అర్థమైందా? పెన్షన్ కూడా అదే పెన్షన్ కూడా వస్తుంది, కానీ కొంచెం ఆలస్యం అవుతుంది, తొందరగా కాదు.